సూచనలు మేము చూస్తున్నాం. నీ రాజ్య స్థాపనలోనైనా మేమందరం కూడా ఎత్తబడే గుంపులో ఉండటానికి ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం. చేరిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి. మా దయచేసి వినండి. నేను ఈ గడిచిన 2 రోజులు దిద్దుబాటు కూడికని మనం ఏర్పాటు చేసాం. ఈ దిద్దుబాటు కూడికలో ఏం దిద్దుకోవాలి అనేటువంటిది, అంటే ప్రభు శరీరానికి మనం దగ్గరికి వెళ్ళేటప్పుడు, ఆయన రక్తాన్ని స్వీకరించేటప్పుడు ఏది దిద్దుకోవాలనేటువంటి విషయాలు మరి మాట్లాడటం జరిగింది. మొట్టమొదటిగా అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని విడిచిపెట్టి కనికరాన్ని పొందారు. కప్పుకున్నవారు, ఒప్పుకున్నవారు గురించి మాట్లాడారు. ఎవరు కప్పుకున్నారమ్మా? ఎవరెవరు ఒప్పుకున్నారు? బిలాము ఒప్పుకున్నాడని, దావీదు తన పాపాన్ని ఒప్పుకున్నాడని, అలాగే మనకి ఇంకా బైబిల్ గ్రంథంలో ఎవరమ్మా ఒప్పుకున్నటువంటి వాళ్ళందరిని బట్టి మనం ధ్యానం చేసాం. కప్పుకున్నవారు కయీను కప్పుకున్నాడు, గేహజీ కప్పుకున్నాడు, అననీయ సిప్పోరాలు కప్పుకున్నారు. వారి జీవితాలు ఎలా ఉన్నాయో అని మనం ధ్యానం చేసుకుని, మనం అతిక్రమాలను దాచిపెడితే వర్ధిల్లడు అని దేవుడు హెచ్చరిక చేశాడు. రెండవ రోజున మనము 2 మాటలు ధ్యానం చేసాం. ఒకటి, ప్రియునిపై ఆనుకోవాలి. ఆనుకునే ముందు మనం ఏం చేయాలి? అనుకోవాలి. దేవుని సన్నిధికి వచ్చి ఏది కావాలో అనుకోవాలి. అనుకున్న తర్వాత మానుకోవలసినవి మానుకోవాలి. అనుకున్న తర్వాత మానుకోవలసినవి మానుకుని ఆనుకున్నప్పుడు మాత్రమే, ప్రియునిపై ఆనుకున్నప్పుడు మాత్రమే ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. అంటే మనుషులను ఆధారముగా చేసుకునక ఆయన మాత్రమే ఆధారంగా చేసుకోవాలి. మనుషులను ఆధారం చేసుకుంటే శాపగ్రస్తులు అవుతారు. కాబట్టి ప్రియుడైనటువంటి యేసయ్యపై ఆనుకోవాలని తెలియపరిచారు. మూడవ ప్రసంగంగా మనము తిన్నగా ఉండాలి. మన బ్రతుకులు ఎలా ఉండాలి? తిన్నగా ఉండాలి. ఆ బ్రతుకు తిన్నగా ఉండాలంటే మనసు తిన్నగా ఉండాలి, మాట తిన్నగా ఉండాలి, మార్గాలు తిన్నగా ఉండాలి, చూపు తిన్నగా ఉండాలి. మనము ప్రభువు కొరకు నిటారుగా నిలబడాలి. ఈ దిద్దుబాటు కనుక మనం చేసుకోగలిగితే దేవుని రాజ్యాన్ని మనము చూడగలుగుతాం. ఇంకొక మాట నేను మీకు జ్ఞాపకం చేయాలి. నేను ఎక్కువగా జ్ఞాని అయిన సొలొమోను గ్రంథాలను ఎక్కువగా ఒకటికి పలుమార్లు ధ్యానం చేస్తూ ఉంటాను. దానిలో సామెతల గ్రంథం గురించి, ప్రసంగి గ్రంథం గురించి, అలాగే పరమగీత గ్రంథం గురించి ధ్యానిస్తూ ఉంటాను. ఈ యొక్క ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయంలోకి వెళ్ళి అక్కడ చూడమ్మ, 5వ అధ్యాయము ప్రసంగి గ్రంథము చూడండి, 5వ అధ్యాయము. ఇవేంటంటే నా ప్రసంగ అంశం కాదు, కానీ కొంచెం తెలియపరచాలి కాబట్టి సహవాసమును గురించి నేను కూడా ఒక సహవాసాన్ని అధ్యక్షులుగా ఉండి కొన్ని సంఘాలను నడిపిస్తున్నాను కాబట్టి కొన్ని విషయాలు మీకు చెప్పవలసినటువంటి బాధ్యత, భారము నాపై ఉన్నది. చూడండి, నీవు దేవుని మందిరానికి పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లు బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకే దుర్మార్గ పనులు చేయుదురు. నువ్వు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. విస్తారమైన పని పాటల వల్ల స్వప్నము పుట్టును, పెక్కు మాటలు పలుకువాడు బుద్ధిహీనుడగును. నీవు దేవునికి మొక్కుబడి చేసుకుని ఎడల దాన్ని చెల్లించుటకు ఆలస్యము చేయకుము. బుద్ధిహీనుల యందు ఆయనకి ఇష్టం లేదు. నీవు మొక్కుకొని దాన్ని చెల్లించుము. నీవు మొక్కుకొని చెల్లింపకుండుట కంటే మొక్కుకొని ఉండుటయే మేలు. నీ దేహము శిక్షకు లోబర్చనంత పనిని నీ నోటి వలన జరగనీయకము. అది పొరపాటు చేత జరిగినని దూత ఎదుట చెప్పకము. నీ మాట వలన దేవునికి కోపము పుట్టించి నీ వేళ నీ కష్టమును వ్యర్థపరుచుకునేదవు. అధికమైన స్వప్నములను మాటలను నిష్ప్రయోజనము. నీ మట్టుకు నీవు దేవుని యందు భయభక్తులు. ఈ 7 మాటలు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చూసుకోండి. మొట్టమొదటిగా దేవుని మందిరానికి వచ్చినప్పుడు అంటే మన ప్రవర్తన జాగ్రత్త. ప్రవర్తన లేని చోట దేవుడు ఉంటాడమ్మా? ప్రవర్తన లేని చోట దేవుడు ఉంటాడా? కాబట్టి దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడంట ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. దేవుని ఆ మాట ఆలకించేటప్పుడంట శ్రద్ధగా దేవుని మాట ఆలకించాలి. ఎందుకంటే బైబిల్ ఉన్న మాట, దేవుని వాక్యం అంట సుత్తి లాంటిదంట. ఏంటమ్మా? మన వంకరను సరిచేసేది. ఏదైనా వాక్యం దైవజనులు చెప్పారనుకోండి, మనల్ని గద్దించాడు, దేవుడు గద్దించాడు అనుకోండి, అయ్యగారు నన్నే తిట్టాడు, అయ్యగారు నా గురించే మాట్లాడుతున్నారు అన్నారనుకోండి, అది దేవునికి మహిమ కాదు, మీకు ఆశీర్వాదం కాదు. అందుకే వాక్యము సుత్తి వంటిది, వాక్యము సాకలి వాని చేతిలో సబ్బు వంటిది. మనల్ని శుద్ధీకరిస్తుందంట, మన వంకరల్ని సరి చేస్తుంది. కాబట్టి ఆయన వాక్యాన్ని మనము శ్రద్ధగా వినాలి. మూడవదిగా మనం నోటిని కాచుకోవాలంట. దేవుని మందిరానికి వచ్చినప్పుడు మనం ఎంతమంది ఎంతైతే మాట్లాడతామో మనకున్న కోపాన్ని లేకపోతే మనకున్న దాన్ని మనము వ్యక్తపరచక మనం ఎలా ఉండాలి? నోటిని కాచుకోవాలి, నోటిని కాచుకోవాలి. ఈ నాలుకంట అవయవం అన్నిటికన్నా చిన్నదంట, కానీ ఇది అరణ్యాన్ని కూడా తగలబెట్టేస్తుంది. కాబట్టి ఈ నాలుకని చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇదే నాలుకంట ఏదైనా చేయటానికి, ముడులు పెట్టడానికి, తీయటానికి, అన్నిటికీ కూడా ఈ నాలుక ఎంతో ప్రమాదకరమైనది. కాబట్టి ఈ నాలుకను జాగ్రత్తగా ఉండాలి అంటాడు. ఇక్కడ అంటూ ఆయన ఏమంటాడు, నువ్వు చెల్లించవలసిన మొక్కుబళ్ళు చెల్లించు. అందరి గురించి నీకు ఎందుకయ్యా, నీ మట్టుకు నీవు ఆయన యందు. వసంత గారు అయితే ఏమైతే నీకెందుకు, పలాని వాళ్ళు ఏమైతే నీకెందుకు, ఇవన్నీ మీకెందుకయ్యా, నీ మట్టుకు నీవు ఆయన యందు భయభక్తులు కలిగిన. వాళ్ళు నన్ను ఇలా అన్నారు, వీరు నన్ను ఇలా అన్నారు. మనం దేవుని మందిరానికి వచ్చాం. ఇది మన దేశము కాదు, మన పరదేశులము. దేవుని సన్నిధిలో మనం ఉన్నాము. దేవుడు మన మధ్యలో ఉన్నాడు, మనల్ని చూస్తున్నాడు, మన హృదయ అంతరంగాలను చూస్తున్నాడు. కాబట్టి వణుకుతో భయముతో ఉండాలి. దేవుని సన్నిధిలో ఎలా ఉండాలంటే భయము కలిగి ఉండాలి. మేము మనుషులుగా మాకు భయపడమని చెప్పట్లేదండి. ఎవరున్నారు ఇక్కడ? బైబిల్లో దేవుడు చెప్పిన మాట, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఆయన నామాన్ని స్మరిస్తూ ఉంటారు అక్కడ నేను ఉంటాను. కాబట్టి ఈ విషయాలను దేవుని మందిరంలో వచ్చినప్పుడు ఒకటి మన ప్రవర్తన, మనం ఏం చేస్తున్నాము ఏంటి, జాగ్రత్తగా ఉండాలి. నోటిని కాచుకోవాలి, ఆయన వాక్యాన్ని వినాలి, చెల్లించవలసిన మొక్కుబడులు చెల్లించాలి. నీ మట్టుకు నీవు ఆయన యందు భయం కలిగి ఉండాలి. ఇది దేవుని మందిరానికి వచ్చినప్పుడు మనం చేయవలసిన పని. ఈరోజు నేను నిన్న మీకు చెప్పాను, మనం ఏం చేస్తున్నాం, దిద్దుబాటు చేసుకున్న తర్వాత మనం ఎందుకంటే దేవుని సన్నిధికి వచ్చాం చెప్పండి అమ్మ, మరి ఎందుకు వచ్చాం మనం దేవుని సన్నిధికి ఎందుకు వెళ్తున్నాము? బైబిల్ పట్టుకుని ఇంత ప్రయాసపడి ఇంత ఖర్చులు పెట్టి డబ్బులు కట్టి దేవుని మందిరానికి ఎందుకు వెళ్తున్నాం చెప్పండి? ఎందుకు వెళ్తున్నాం? ఎందుకమ్మా? మనది ఈ దేశము కాదు, మనము పరదేశులము. దేవుని వద్దకు మనం చేరాలి అని అంటే మన గమ్యం ఏంటి? మన గమ్యము ఈ లోకము మనది కాదు. మనం ఎక్కడికి, మనం చనిపోతే ఎక్కడికి వెళ్ళాలండి? పరలోకానికి వెళ్ళాలి. అంటే పరలోకానికి చేరాలంటే ఈ లోకంలో మనం ఏం చేయాలి? నేను 5 మెట్లు మీకు చెప్తానన్నా. పరలోకానికి చేరాలంటే ఈ 5 మెట్లు రోజు వింటానే ఉంటాం, చూస్తానే ఉంటున్నాం, కానీ ఆ 5 మెట్లు మాత్రం మనం ఎక్కలేకపోతున్నాం. ఏమిటి ఈ 5 మెట్లు అని అంటే ఒకసారి చూడండి, మార్కు సువార్త 1వ అధ్యాయము 14వ వచనానికి రండి. మార్కు సువార్త 1వ అధ్యాయము 14వ వచనం.
యోహాను చెరపట్టబడిన తరువాత
యోహాను చెరపట్టబడిన తరువాత
యేసు కాలము సంపూర్ణమై ఉన్నది,
కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము రాబోతున్నది.
దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది.
స్తోత్రం చెప్పండి అమ్మా అందరూ కూడా. కాలము సంపూర్ణమైపోయింది.
దేవుని రాజ్యము సమీపించబోతున్నది. ప్రియులారా, ఇంకా కాలము లేదు. ఈ రోజున మీరు గమనిస్తే దేవుని రాకడకు సంబంధించిన అనేక సూచనలు మనం చూస్తున్నాం. బైబిల్ గ్రంథంలో గమనిస్తే దానియేలుతో దేవుడు మాట్లాడాడు. అలాగే మత్తయి రాసిన సువార్త 24వ అధ్యాయంలో ఆయన రాకడికి ఏమేమి సూచనలు జరుగుతాయి అనేటువంటి బైబిల్ గ్రంథంలో మనం చూసాం. ఆయన రాకడ ఆసన్నమవుతున్నప్పుడు మానవుని జ్ఞానము అధికమవుతుంది, ప్రేమలు చల్లారిపోతాయి, తర్వాత జనము విస్తారమవుతారు, నలుమూలలో కూడా జనము విస్తారముగా ఉంటారు, యుద్ధములు సంభవించబడతాయి, యుద్ధములు సంభవించబడతాయి. ఆయనకు ముందుగా అనేకమైన కీటకములు వస్తాయి, కరోనా లాంటి కీటకములు ఆయనకు ముందుగా వస్తాయి. ఇవన్నీ కూడా ఏమిటి అంటే ఆయన రాకడకు సంబంధించిన సూచనలను మన కల్లారా మన వ్యక్తిగత జీవితంలో 2019 నుండి ఇప్పుడు వరకు మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ యోహాను అంటున్నాడు, కాలము సంపూర్ణమైపోయింది. మన చిన్నప్పటి నుంచి రాకడ వస్తుంది, రాకడ వస్తుంది, రాకడ వస్తుంది అని చెప్తున్నారు. ఎప్పుడు వస్తుందో తెలియదు, సూచనలు మాత్రమే మనం చూస్తున్నాం. ఆయన రాకడ ఆసన్నమవుతున్నటువంటి సూచనలు మనం చూసినప్పుడంట కాలము సంపూర్ణమైపోయింది, దేవుని రాజ్యము రాబోతుంది. ఈ సమీపించబడుతున్నటువంటి దేవుని రాజ్యంలో నువ్వు చేరాలి అంటే నీవు చేయవలసినవి ఏమిటి? స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏం చేయాలో తెలుసండి? మొట్టమొదటిగా మారు మనసు పొంది, అమ్మా మారు మనసు పొంది.
సువార్త నమ్ముడని చెప్పుచు.
నేను ఆ అనుభవాన్ని కూడా చెప్పాను మీకు. ప్రభువు దయాళుడని అమ్మ మీరు విన్నారా? రుచి చూచి ఉన్న యెడల సమస్త దుష్టత్వమును, కపటమును, వేషధారణను మానివేసి ఆ అప్పుడే జన్మించిన శిశువును పోలిన, అప్పుడే పుట్టిన వాడికి అసూయ ఉంటుందా? ద్వేషం ఉంటుందా? పగ ఉంటుందా? చెప్పండి. అప్పుడే పుట్టిన వాడికి ఎలా ఉంటాడో అటువంటి విధంగా మనం ఉండాలంట. అప్పుడే పుట్టినవాడు ఎలా ఉంటాడు, వాడు ఏ విధంగా పాలను అపేక్షిస్తాడో ఆ విధంగా. నేను చెప్పాను, ఏమని చెప్పాను? ఒక పిల్లవాడు, ఒక బేబీ గర్భంలో నుంచి రావాలంటే కడుపులో నుంచి రాగానే ఏం చేస్తారండి? గిచ్చుతారు. ఏమా గిచ్చుతారా లేదా? ఇది మగవాడా కాదా? గిచ్చుతాడు. తర్వాత ఏం చేస్తారంటే శుభ్రంగా గర్భంలో నుంచి వచ్చినప్పుడు రక్తం మడుపులో ఉంటారుగా, శుభ్రంగా కడుగుతారు. మూడోది ఏం చేస్తారు? 13వ రోజు ఏం చేస్తారంటే బొడ్డు కత్తిరిస్తారు. ఈ మూడు ఒక బేబీ సంఘటనలు జరుగుతుంది. దాన్ని ఆత్మీయంగా మనం ఏం ఆలోచించాలంటే, గిచ్చటం అంటే అర్థం ఏంటంటే కన్నీటి అనుభవం. మన హృదయ అంతరంగాలతో, మన మనోనేత్రముతో దేవుడు మన కొరకు ఏ విధంగా సిలువ యాగం చేశాడు, మన కొరకు ఆయన ఎన్ని శ్రమలు అనుభవించాడు, మన కొరకు ఎంత రక్తాన్ని చిందించాడు, ఆయన శరీరాన్ని ఏ విధంగా చేశారు, మన మనోనేత్రంతో ఆ యొక్క సిలువ ధ్యానాన్ని మనం ఎప్పుడైతే చూస్తామో అప్పుడు మన హృదయ అంతరంగం నుంచి కళ్ళంట నీరు వస్తుంది. మారు మనసు ఉండాలి. మారు మనసు తర్వాత, కన్నీటి అనుభవం తర్వాత ఏంటంటే దేవుడు ఆజ్ఞ, నమ్మి బాప్తీసము పొందిన వారు రక్షించబడతారు, నమ్మని వానికి శిక్ష.
కాబట్టి మొట్టమొదటిగా ఏమిటంటే పరలోకానికి చేరాలంటే ఏం తీసుకోవాలంట? బాప్తీసం. ఇది టికెట్. ఈ టికెట్ లేకపోతే బండి ఎక్కడానికి, పరలోక బండి ఎక్కడానికి వీళ్ళు తోసేస్తారు బయటికి. మొట్టమొదటిగా ఏంటంటే బాప్తీసం తీసుకోవాలి. టైం లేదు, అయ్యగారు చెప్పేశారు కాబట్టి. రెండవది అంటే 11వ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన 11:6, హెబ్రీయులకు రాసిన పత్రిక 11:6. త్వర త్వరగా.
విశ్వాసము లేకుండా
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట.
దేవునికి ఇష్టలై అసాధ్యము. అసాధ్యము.
మనం ఏం కలిగి ఉండాలంటే విశ్వాసం ఉండాలి. విశ్వాసము అంటే ఏంటో తెలుసండి? మన క్రైస్తవ జీవితానికి ఊపిరి ఏంటో తెలుసా? విశ్వాసం. విశ్వాసము లేకుండా నువ్వేది దేవుని వద్దకు వస్తున్నావంటే ఇక్కడ ఎవరున్నారమ్మా చెప్పమ్మా, ఎవరున్నారు నాన్న? దేవుడు ఉన్నాడు. నువ్వు ఎందుకు వస్తున్నావు? నీ కష్టాన్ని చెప్పటానికి, నీ అవసరతను చెప్పటానికి వస్తున్నావు. వచ్చి అడుగుతున్నావంటే అర్థం ఏంటి? ఎవరు తీరుస్తారు? దేవుడు తీరుస్తాడు. కష్టాన్ని తీరుస్తాడు, అవసరం తీరుస్తాడు, మనకున్న బలహీనత తీసివేస్తాడని. విశ్వాసము లేకుండా దేవుని మనం చూడలేము. అన్నిటికన్నా శ్రేష్టమైనదంట విశ్వాసము. ఏంటమ్మా? విశ్వాసం. విశ్వాసము లేకపోతే ఏది కూడా మన జీవితంలో. అందుకే ఏమన్నాడు పౌలు? నమ్ముట మీ వలనైతే నమ్మువానికి, యేసయ్య చెప్పాడు, నమ్ముట మీ వలనైతే నమ్మువానికి సమస్తమును. ఈ రోజున చాలామంది జిమిక్కులు చేసేస్తున్నారు తెలుసా? ఇలా నీళ్ళు చల్లేసేస్తున్నారు, ఫూ అంటున్నారు, పడిపోతున్నారు, అలా ఊగిపోతున్నారు. ఏమంటే యేసయ్య ఏం చేయలే. వచ్చే చాలా సంఘటనలు వస్తే ఏం చెప్పాడు? అమ్మా, మీరు నన్ను దైవకుమారుని నమ్ముతున్నారా? మీకు కంటి చూపు వస్తుందని నమ్ముతున్నా, నమ్ముతున్న నీ వల్ల అయితే నీకు సాధ్యమే.